Hi అండి, welcome back to our channel. నేను మీ కుమార్ని. ఈరోజు వీడియోలో హాట్ హాట్ సమ్మర్లో cool అయ్యే 2 drinks ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ఇవన్నీ కూడా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే మీకు చెప్పబోతున్నాను. ఇంకెందుకు లేట్ చేయడం, ఈ drinks ని ఎలా ప్రిపేర్ చేయాలనేది చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని 4 కటోరాను వేసుకొని వీటిని బాదం జిగురు కూడా అని అంటారండి. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ మనం చూసినట్లయితే చూడండి, ఇలా జల్లీలా ఫామ్ అవుతుంది. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని ఇందులో ఒక 2-3 ice క్యూబ్స్ వేసుకోవాలి. అలాగే ప్రిపేర్ చేసుకున్న ఈ కటోరాన్ని కూడా ఒక 3 స్పూన్స్ వరకు వేసుకోవాలి. మీ స్వీట్కి సరిపడినంత షుగర్ని యాడ్ చేసుకొని, నేనైతే 3 స్పూన్స్ యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో కొద్దిగా కూల్ వాటర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని తాగినట్లయితే చాలా బాగుంటుందండి. మీకు బాడీలో హీట్ ఉన్నా, నెక్స్ట్ డైజెషన్ ప్రాబ్లం ఉన్నా చాలా వాటికి బాగా యూజ్ అవుతుంది. ముందుగా ఒక గ్లాస్ తీసుకొని అందులో నానబెట్టుకున్న కటోరాన్ని 3 స్పూన్స్ వేసుకోవాలి. అలాగే నానబెట్టుకున్న సబ్జాలు 2 స్పూన్స్ వేసుకోవాలి. 2 స్పూన్ల నిమ్మరసాన్ని, అలాగే 2 ice cubes, 3 spoons sugar, కొద్దిగా ice వాటర్ వేసుకొని మిక్స్ చేసుకొని ఫైనల్గా 2 పుదీనా ఆకులను వేసుకొని ఇలా లెమన్తో డెకరేట్ చేసుకొని తాగినట్లయితే చాలా బాగుంటుంది. బాడీ కూల్గా ఉంటుందండి. అలాగే వేసవికి చాలా బాగుంటుంది. మీకు ఈ drinks నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.